Hi viewers, myself Dr. Manshpala, pediatric dentist, Gahan Dental. ఈరోజు నేను డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి బ్రేసెస్ అండ్ అలైనర్స్. చాలామంది పేషెంట్స్ వచ్చి అడుగుతుంటారు, బ్రేసెస్ బెస్టా అలైనర్స్ బెస్టా అని. బ్రేసెస్ ఎలాంటి కేసెస్లో వేసుకోవచ్చు, అలైనర్స్ ఎలాంటి కేసెస్లో పెట్టించుకోవచ్చు అనే గురించి ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ బ్రేసెస్ వచ్చేసి యూజువలీ బ్రేసెస్లో టూ టైప్స్ ఉంటాయి. ఒకటి మెటల్ బ్రేసెస్ ఉంటుంది, ఇప్పుడు సిరామిక్ బ్రేసెస్ అని ఉంటుంది. అంటే సిరామిక్ అంటే వైట్ కలర్లో వస్తుంటుంది, అండ్ మెటల్ బ్రేసెస్ అంటే మెటల్ కలర్లో వస్తుంటుంది. దీంట్లో కూడా మెటల్ బ్రేసెస్, సిరామిక్ బ్రేసెస్లో బేసిక్ వచ్చేసి ఉంటుంది అండ్ అడ్వాన్స్డ్ సెల్ఫ్ లైగేటింగ్ అంటాము. ఆ టూ వెరైటీస్ ఉంటాయి. So metal braces, ceramic braces usually ఎలాంటి కేసెస్లో అంటే 95% అన్ని ఎత్తు వంకర పళ్ళు అన్ని కేసెస్లో ఈ బ్రేసెస్ అనేది యూస్ వేయించుకోవచ్చు. And metal braces, ceramic basic అనేది యూజువల్లీ అనేది యంగ్ పేషెంట్స్లో అయితే బెస్ట్. ఎందుకంటే వాళ్ళకి ఏజ్ గ్రోత్ ఉంటుంది కాబట్టి ట్రీట్మెంట్ అనేది ఫాస్ట్గా అండ్ పర్ఫెక్ట్గా వస్తుంటుంది. అండ్ కొంతమంది ఎబో అంటే 30 years plus patients కూడా వచ్చి బ్రేసెస్ వేయండి అని అడుగుతుంటారు. సో అలాంటి పేషెంట్స్ యూజువల్లీ బెటర్ సజెస్ట్ చేయాలంటే సెల్ఫ్ లైగేటింగ్ బ్రేసెస్ అని ఉంటాయి. అంటే దీంట్లో కంప్లీట్లీ టెక్నిక్ అనేది కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే మనం వచ్చే బ్రాకెట్ అనేది మెకానిజమే కంప్లీట్గా డిఫరెంట్ ఉంటుంది సెల్ఫ్ లైగేటింగ్. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళు మెయింటైన్ చేయడం అనేది ఈజీ ఉంటుంది అండ్ టెక్నిక్ పరంగా కూడా చాలా పర్ఫెక్ట్ అక్యురేట్గా ఉంటుంది. కాబట్టి అబోవ్ 30 years patients ఎవరైతే బ్రేసెస్కి వెళ్ళాలి అనుకుంటారో వాళ్ళకి self ligating braces is better option. And at the same time చాలామంది వచ్చేసి ఇప్పుడు అలైనర్స్ అని వస్తుంది. అలైనర్స్ is nothing but ఒక ప్లాస్టిక్ మెటీరియల్తో తయారవుతుంటుంది. సో దీని యొక్క అలైనర్స్ అనేది కూడా చాలామంది ఇప్పుడు చూస్తుంటాం మనం, ఆన్లైన్లో వస్తున్నాయి చాలా కంపెనీస్. సో ఈ అలైనర్స్ అనేది ఎలాంటి కేసెస్లో వేసుకోవచ్చు అనేది అడుగుతుంటారు. So aligners usually over bite ఉన్న కేసెస్లో మాత్రం అవాయిడ్ చేయడం బెటర్. ఓవర్ బైట్ అంటే ఏం లేదు, పై పళ్ళు కింద పళ్ళు కంప్లీట్గా, పై పళ్ళు వచ్చి కింద పళ్ళని కంప్లీట్గా కవర్ చేసేస్తాయి. ఇలాంటి కేసెస్లో అలైనర్స్ అనేది not suggestable. Braces, aligners advantages, disadvantages గురించి చెప్పుకుందాము. ఈ బ్రేసెస్ యూజువల్లీ అడ్వాంటేజెస్ ఏంటంటే 100% డెంటిస్ట్ అండరే చేస్తాం. అంటే ఎవ్రీ మంత్ మీరు విజిట్ చేయాల్సి ఉంటుంది. At the same time wire అనేది చేంజ్ చేసుకుంటూ ఉంటాము. అండర్ డెంటిస్ట్ అబ్జర్వేషన్ అనేది ట్రీట్మెంట్ will be అబ్జర్వేషన్లో జరుగుతుంటుంది. When it come to aligners, మీకు ముందే ట్రీట్మెంట్ ప్లాన్ అంతా డిసైడ్ చేసేస్తాము. ఎన్ని ట్రేస్ ఇవ్వాలి, ఎన్ని సెట్స్ ఇవ్వాలి అనేది ఎవ్రీథింగ్ is ముందే ప్లాన్డ్గా ఉంటుంది కాబట్టి మేము మీకు ఇచ్చేస్తాం. When visit మేము మొత్తం సెట్స్ మీకు ఇచ్చేస్తాము. దీనివల్ల ఏమంటే ఒక్కోసారి చాలామంది స్కిప్ అవుతూ ఉంటుంది.
వన్ సెట్ అయిన తర్వాత సెకండ్ సెట్ కొంతమంది స్కిప్ చేస్తూ ఉంటారు. దీనివల్ల ఏంటంటే అబ్జర్వేషన్లో థర్డ్ సెట్ వచ్చేసరికి ఫోర్త్ సెట్ ఫిట్ అవ్వకపోవడం, ఇలాంటి డిసడ్వాంటేజెస్ చూస్తూ ఉంటాము. At the same time braces aligners main advantage ఏంటంటే బ్రేసెస్ వచ్చేసి చాలామంది గుచ్చుకుంటూ ఉంటుంది, ఫుడ్ స్టక్ అవుతూ ఉంటుంది. అండ్ దీనివల్ల ఏంటంటే గమ్ ప్రాబ్లమ్స్, క్యావిటీస్ ఇలాంటివి ఫామ్ అవుతాయి. అడ్వాంటేజ్ వచ్చేసి అలైనర్స్లో ఇది హైజీన్ అనేది 100% మెయింటైన్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీరు ఫుడ్ తినేటప్పుడు తీసేయాల్సి వస్తుంది, తర్వాత తీసి క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవాల్సి ఉంటుంది. సో హైజీన్ అనేది 100% అలైనర్స్లో మెయింటైన్ అవుతూ ఉంటుంది. When it comes to and aesthetics పరంగా చూడ్డానికి కూడా అలైనర్స్ అనేది ఇన్విజిబుల్, అంటే కనిపించదు. మనం పెట్టుకుంటే చూసే వాళ్ళకి మనం బ్రేసెస్ పెట్టుకుంటే 100% కనిపిస్తుంది. కానీ అలైనర్స్లో ఆ ప్రాబ్లం ఉండదు. సో చాలామందికి ఈస్థెటిక్స్ పరంగా అయితే aligners is always best. And when it come to pricing చాలామంది అడుగుతుంటారు అలైనర్స్ ఎంత కాస్ట్, బ్రేసెస్ ఎంత కాస్ట్. యూజువల్లీ బ్రేసెస్ అనేది కంపేర్ టు అలైనర్స్ కొంచెం తక్కువ కాస్ట్లోనే చేస్తాం. ఎందుకంటే అలైనర్స్ అనేది it's almost company through company వెళ్ళి చేయించుకుంటాం కాబట్టి లిటిల్ ఎక్స్పెన్సివ్ ఉంటుంది అలైనర్స్. బ్రేసెస్కి వచ్చేసరికి little less compare to aligners, it will be very కొంచెం తక్కువే ఉంటుంది ప్రైసింగ్.